హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ డిజైన్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇది చూపించాను ఆల్రెడీ, వేసాను చా చాలా ఒకటికి ఒక పది దాకా వేసి ఉంటాను ఈ సేమ్ ఇదే డిజైను. ఈరోజు ఎందుకు చూపిస్తున్నానంటే కలర్ కాంబినేషన్స్ వల్ల కూడా బాగుంటాయండి. ఎన్ని కలర్స్ పడ్డాయో చూడండి, ఫోర్ ఫైవ్ కలర్స్ పడ్డాయి దీంట్లో. శారీ వచ్చేసి ఇదండి. దీంట్లో శారీలో ఉండబట్టి అన్ని కలర్స్ వాడాను. అంటే కొంతమంది కస్టమర్స్ ఏంటంటే సేమ్ శారీలోయే వాడమంటారు, కొంతమంది మాత్రం వేరే కలర్స్ కూడా యాడ్ చేయమని చెప్తారు. చేయమన్న వాళ్ళకే చేస్తానండి. హ్యాండ్ వచ్చి ఇలా వచ్చిందండి, చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. డిజైన్ అయితే చాలా నీట్గా వచ్చింది. వర్క్ అయితే చాలా బాగుందండి. ఇంకా దీనికి స్టోన్స్ పెట్టలేదు, స్టోన్స్ పెడితే కానీ దీని ఇంకా లుక్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. శారీలోకి కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. శారీ కలరు, డిజైన్ కలరు బాగుంది, చాలా బాగుంది. ఇది అంచు కలర్ వచ్చి ఇది ఇలా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.